అక్రమాస్తుల కేసులో విచారణకు హాజరయ్యే అంశంలో వైఎస్సార్సీపీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి న్యాయ వ్యవస్థను అవమానించేలా వ్యవహరించారని తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతోన్నాయి. 6 ఏళ్ల విరామం తర్వాత కోర్టుకు వెళ్లనున్న సందర్భంలోనూ ఆయన తన అహంకారాన్ని ప్రదర్శిస్తున్నారని న్యాయ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ నెల 20వ తేదీన హైదరాబాద్లోని సీబీఐ కోర్టుకు హాజరు కానున్నారు. ఆయన కోర్టుకు ఉదయం 11:30 వచ్చి ఆ తర్వాత 12:30 వెళ్లిపోతానని కోర్టుకే షెడ్యూల్ ఇవ్వడంపై సర్వత్రా విస్మయం వ్యక్తమవుతోంది. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన 75 ఏళ్ల చరిత్రలో ఏ నాయకుడు కోర్టుకు ఈ విధంగా షెడ్యూల్ ఇచ్చింది లేదని న్యాయనిపుణులు అభిప్రాయపడుతున్నారు. గతంలో జగన్ హయాంలో న్యాయవ్యవస్థపై తీవ్రస్థాయిలో ఆరోపణలు, న్యాయమూర్తులపై వ్యక్తిగత విమర్శలు చేయించారని, న్యాయస్థానాలను అవమానించినందుకు వైఎస్సార్సీపీ నేతలపై సీబీఐ దర్యాప్తు, అరెస్టులు కూడా జరిగాయని గుర్తు చేస్తున్నారు. అయినా వైసీపీ నేతల తీరు మారలేదని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి చివరిసారిగా సీఎం హోదాలో 2020 జనవరిలో కోర్టుకు హాజరయ్యారు. ఇప్పుడు ఎమ్మెల్యే హోదాలో కోర్టుకు వెళుతున్నారు. దాదాపు 12 ఏళ్లుగా బెయిల్పై బయటే తిరుగుతున్న జగన్ కోర్టు షెడ్యూల్పై ఇచ్చిన ప్రకటన సోషల్ మీడియాలోనూ విస్తృతంగా చర్చనీయాంశమైంది.